తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల జోలికొస్తే రంగుపడుద్దని తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. tdp జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పట్టణంలోని రమణారెడ్డి కాలనీ నుంచి tdp ప్రాంతీయ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు.
అనంతరం నాయకులు కార్యకర్తలతో కలిసి భారీ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. 2024లో రాబోయేది తమ ప్రభుత్వమేనని, లోకేష్ సారథ్యంలో కొత్త tdp ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రజలు చూడబోతున్నారన్నారు. వైసీపీ నాయకుల అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని, అక్రమాలు చేస్తున్న అధికార పార్టీకి రెవెన్యూ, పోలీసు, ఇతర అధికారులు సహకరిస్తున్నారని, అలాంటి వారి పేర్లని రెడ్ బుక్లో ఇప్పటికే లోకేష్ బాబు నమోదు చేసుకోనున్నారు. ఎవరి లెక్క వారికి తిరిగి ఇచ్చేస్తామని ఆయన హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ నాయకులను ధైర్యంగా ఎదుర్కొనే దమ్ము లేకనే సోమిరెడ్డి చేసే దీక్షా శిబిరాలపైకి అమాయకులైన హిజ్రాలను పంపి అడ్డగోలుగా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. tdp నాయకులపై అక్రమ కేసులు బనాయించి ఎన్నికల సమయంలో బైండోవర్ చేయించి అడ్డగోలుగా గెలుద్దామనుకునే వైసీపీ ఆగడాలు చెల్లవని, సోమిరెడ్డిని గెలిపించి tdp ని అధికారంలోకి తీసుకురావడానికి యువత ఇప్పటికే కంకణం కట్టుకోనుందన్నారు.